ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విసన్నపేట సివిల్ సప్లై గోడౌన్లో ఆర్డీవో మాధురి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. గోడౌన్లో ఉన్న స్టాక్ పరిశీలించారు. గతంలో YCP రేషన్ వాహనాల ద్వారా ఇంటింటికి పంపింది. అయితే జూన్ ఒకటి నుంచి కూటమి సర్కార్ రేషన్ డీలర్స్ ద్వారా రేషన్ అందించబోతున్నట్టుగా ఆర్డీఓ తెలిపారు. అరవై ఐదేళ్ల పైబడ్డ వాళ్లకు మాత్రం ఇంటి వద్దకే రేషన్ అందిస్తామని చెప్పారు.
భాగంగా ఈరోజు ఇన్స్పెక్షన్ చేశాము. ఫిజికల్గా ఇక్కడ ఎంత బియ్యం ఉంది, షుగర్ ఎంత ఉంది, ఆర్జీ దాల్ ప్రతిదీ కూడా క్వాంటిటీస్ ఫిజికల్ స్టాక్ వెరిఫై చేయడం జరిగిందండి. దీన్ని ఆన్లైన్లోని బ్యాలెన్స్తో కూడా క్రాస్ చెక్ చేసుకున్నాము. సో తగిన రిజిస్టర్స్ అన్నీ కూడా వెరిఫై చేశాము. అండ్ రేపటి నుంచి మనకి కొత్త పాలసీ ఏం రాబోతుంది అంటే, క్రితంలాగే ఎఫ్పి షాప్ డీలర్ దగ్గర నుంచి రేషన్ ప్రజలు కొను మీన్ పంపిణీ జరగడం మొదలవబోతుంది. సో దానికి సంబంధించి కూడా ఆల్రెడీ డీలర్స్ అందరికీ కూడా తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇవ్వాలి and more than sixty five years వాళ్ళకి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వచ్చు, ఇటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇవ్వడం జరిగాయండి. సో రేపు మళ్ళీ చక్కగా రీలాంచ్ లాగా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సో జూన్ ఒకటి నుంచి ఇకపైన డీలర్స్ దగ్గరే రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఎండియు దా వాహనదారుల్ని పక్కన పెట్టడం వలన ఇకపైన అందరూ ప్రజలను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి ఎఫ్పి షాప్ డీలర్ దగ్గరికి వచ్చి మీకు అందాల్సిన సరఫరాల సరుకులని తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది మంత్లీ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు ఇన్స్పెక్షన్ చేశాము.